Stockholm International Peace Research ఇన్స్టిట్యూట్కి సంబంధించినటువంటి రిపోర్ట్ గురించి మాట్లాడదాం. సో ఈ రిపోర్ట్ ఇంపార్టెంట్ అండి. ఇంతకుముందు ఆయుధ ఎగుమతులకు దిగుమతులకి సంబంధించి ఈ రిపోర్టు గత నెలలో వచ్చింది. ఇప్పుడు ఎక్స్క్లూజివ్గా మిలిటరీ వ్యయం పైన వచ్చింది. అది వేరు, ఇది వేరు. ఓకే, సో ఇంపోర్ట్స్కి సంబంధించి మాట్లాడాల్సి వచ్చినప్పుడు భారత్ అధికంగా ఇంపోర్ట్స్ చేసుకుంటా ఉంది అనేది ప్రీవియస్ మంత్లో నేర్చుకున్నాం. సో ఇక్కడ మనం మాట్లాడుతున్నటువంటి ఈ రిపోర్ట్ ఏంటి అని అంటే మిలిటరీకి సంబంధించినటువంటి వ్యయం. ఇగో ఈ మిలిటరీ వ్యయం అనేది భారత్ కానీ ప్రపంచంలో ఒక ఐదు దేశాలు విపరీతంగా పెంచాయి అనేటువంటి అంశాన్ని ఈ నివేదిక అనేది హైలైట్ చేస్తూ ఉంది. ఈ నివేదిక ప్రకారం భారతదేశానికి సంబంధించి ప్రపంచానికి సంబంధించినటువంటి అంశాలను డిస్కస్ చేయాల్సి వస్తే ఫస్ట్ ప్రపంచానికి సంబంధించినటువంటి అంశాలను చూద్దాం. సో ఇప్పుడు ఈ Stockholm International Peace Research Institute అనేది ఇచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారం ప్రపంచంలో మిలిటరీ వ్యయం చేస్తున్నటువంటి అధికంగా చేస్తున్నటువంటి దేశాలను గుర్తించండి అని అడుగుతారు. అడిగితే మీరు ఇక్కడ ఒక ఐదు పేర్లు చెప్పాలి. ఫస్ట్ ఏం చెప్పాలి అని అంటే U S A, United States of America. రెండు ఏంటి అని అంటే చైనా అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక మూడు ఏంటి అని అంటే రష్యా అని చెప్పేసి గుర్తుంచుకోండి. నాలుగు ఏంటి అని అంటే ఇండియా అని గుర్తుంచుకోండి. అంటే మన దేశం ప్రపంచంలో నాలుగవ స్థానంలో ఉంది. ఇక ఐదవ స్థానంలో ఉన్నది ఏంటి అని అంటే సౌదీ అరేబియా అని చెప్పేసి కూడా ఇక్కడ మీరు గుర్తించాల్సి ఉంటుంది. సో ఇలా ఇగో ఈ ఐదు దేశాలు మనకి ప్రపంచవ్యాప్తంగా అత్యధికంగా మిలిటరీ పైన ఖర్చు చేస్తున్నటువంటి ప్రస్తుత దేశాలు. ఓకేనా? ఇందులో భారతదేశ స్థానం ఎంత అనంటే నాలుగవ స్థానము అనేటువంటి అంశాన్ని మీరు ఇక్కడ క్లారిటీగా గుర్తించాల్సి ఉంటుంది. సో ఇలా ఇగో ఈ వ్యయం అనేది ప్రస్తుతం చేస్తూ ఉన్నటువంటి దేశాలు అని అంటున్నాం. ఇందులో ఎక్స్క్లూజివ్గా మనం ఇండియా గురించి మాట్లాడాల్సి ఉంటుంది. మరి మన ఇండియాకి సంబంధించినటువంటి అంశాలను గురించి మాట్లాడాల్సి వస్తే మనం రెండు వేల ఇరవై రెండు నాటికి జస్ట్ రెండు వేల ఇరవై రెండు నాటికి మనం మిలిటరీ పైన చేస్తున్నటువంటి వ్యయం ఎంత ఉండింది అంటే మిలిటరీలో చేస్తున్నటువంటి వ్యయం ఎంత ఉండింది అని అంటే ఇది కేవలం మనకి ఫోర్ పాయింట్ టూ పర్సెంట్గా ఉండింది. సో ఇప్పుడు దీన్ని ఎంతకు పెంచడం జరిగింది అని అంటే ఇరవై సారీ నలభై నాలుగు శాతానికి పెంచడం జరిగింది. ఈ నలభై నాలుగు శాతం వ్యయం ప్రస్తుతం భారత్ చేస్తున్నటువంటి వ్యయంగా మనం గుర్తించాల్సి ఉంటుంది. సో ఇలా భారతదేశానికి సంబంధించినటువంటి ఇగో ఈ వ్యయం అనేది ప్రస్తుతం పెరిగింది. భారతదేశానికి సంబంధించినటువంటి మిలిటరీలో పనిచేస్తున్నటువంటి సిబ్బంది కావచ్చు, కార్యకలాపాలకి సంబంధించినటువంటి ఖర్చులను ఇగో ఈ విధంగా మెన్షన్ చేయడం జరుగుతూ ఉంది అనేటువంటి అంశాన్ని మనం గుర్తించాల్సి ఉంటుంది. మరి రెండు వేల బడ్జెట్లో ఇది మొత్తం ఎంత పర్సెంటేజ్గా ఉంది అని అంటే రెండు వేల ఇరవై మూడు బడ్జెట్ గురించి మాట్లాడితే ఇగో రెండు వేల ఇరవై మూడు బడ్జెట్కి సంబంధించినటువంటి కేటాయింపులలో ఇది ఎంత శాతము అని చెప్పేసి అడిగితే మనకి డెప్త్ క్వశ్చన్ అవుతుంది. ఎనభై శాతం భారత్ మిలిటరీ ఎక్స్పెండిచర్ చేసింది అనేటువంటి అంశాన్ని ప్రస్తుతం వచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారం మనం గుర్తించాల్సి ఉంటుంది. సో ఇలా ఇగో ఈ రిపోర్ట్ అనేది మనకు ముఖ్యమైనటువంటి రిపోర్ట్గా గుర్తుంచుకోవాలి. ఇక ప్రపంచవ్యాప్తంగా కూడా సైనిక వ్యయం అనేది ఎంత ఎంత పెరిగింది అని అంటే ప్రపంచవ్యాప్తంగా సైనిక వ్యయం అనేది మొత్తం ఇగో ప్రపంచవ్యాప్తంగా అని గుర్తుంచుకోండి. ప్రపంచవ్యాప్తంగా సైనిక వ్యయం అనేది ఓవరాల్గా చూస్తే సిక్స్ పాయింట్ ఎయిట్ పర్సెంటేజ్కి పెరిగింది అనేటువంటి అంశాన్ని ఇక్కడ మనం గుర్తించాల్సి ఉంటుంది. ఎంతకు పెరిగింది అని అంటున్నాం? సిక్స్ పాయింట్ ఎయిట్ పర్సెంటేజ్ పెరిగింది అని అంటున్నాం. ఇది ఓవరాల్గా ప్రపంచవ్యాప్తంగా పెరిగినటువంటి సైనిక వ్యయంగా గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇక రెండు వేల ఇరవై మూడులో దీన్ని బిలియన్ రూపంలో చూస్తే రెండు వేల నాలుగు రెండు వేల నాలుగు వందల నలభై మూడు బిలియన్లకు చేరుకున్నది అని చెప్పాలి. ఎంత అని అంటున్నాం? సో బిలియన్స్కి సంబంధించి రెండు వేల నాలుగు వందల నలభై మూడు బిలియన్లకి చేరుకున్నది అనేటువంటి అంశాన్ని గుర్తుంచుకోండి. పర్సంటేజ్గా అడిగితే సిక్స్ పాయింట్ ఎయిట్ అని అంటున్నాం. ఇక భారతదేశం రెండు వేల ఇరవై మూడు బడ్జెట్లో ఎనభై శాతం ఈ మిలిటరీ ఎక్స్పెండిచర్ చేస్తే అందులో మొత్తం ఎంతకు పెరిగింది మిలిటరీ ఎక్స్పెండిచర్ ప్రస్తుతం భారతదేశంలో అని అంటే నలభై నాలుగు శాతానికి పెరిగింది అనేటువంటి అంశాన్ని మనం ఇక్కడ క్లియర్గా గుర్తించాల్సి ఉంటుంది. ఓకే, ఇక నెక్స్ట్ భారతదేశానికి సంబంధించి మరొక అంశాన్ని ఈ రిపోర్టు ఏదైతే స్టాక్హోమ్కి సంబంధించినటువంటి రిపోర్ట్ ఉందో ఇది హైలైట్ చేస్తూ ఉంది. ఎలా అని అంటే రెండు వేల ఇరవై మూడులో ఈ మిలిటరీ ఎక్స్పెండిచర్ ఎనభై శాతం పెరిగింది అని అన్నాం కదా. ఇగో దీనికి సంబంధించి ఎన్ని డాలర్లను ఖర్చు చేసింది అని అంటే ఎనభై మూడు పాయింట్ ఆరు బిలియన్ డాలర్లు అని అంటుంది. ఎంత అని అంటున్నాం? ఎనభై మూడు పాయింట్ ఆరు బిలియన్ డాలర్లను భారత్ ఖర్చు చేసింది అని అంటా ఉంది. సో ఈ రిపోర్ట్ ఇందులో మొత్తం ఇగో ఇన్ని బిలియన్లు రెండు వేల నాలుగు వందల నలభై మూడులో భారత్కి సంబంధించి ఎనభై మూడు పాయింట్ ఆరు బిలియన్ డాలర్లు భారత్ అనేది మిలిటరీ ఎక్స్పెండిచర్లో ఖర్చు చేసింది అనేటువంటి అంశాన్ని ఇక్కడ మనం గుర్తించాల్సి ఉంటుంది. మరి ఎందుకు సార్ భారత్ ఇంత పెద్ద మొత్తంలో ఖర్చు చేస్తూ ఉంది అని అంటే భారతదేశానికి సరిహద్దులలో ఉన్నటువంటి చైనా కానీ పాకిస్తాన్ కానీ ఇరు దేశాల మధ్యన ఉన్నటువంటి ఉద్రిక్తతల నేపథ్యంలో భారత్ ఇంత మొత్తంలో ఖర్చు చేస్తూ ఉంది. మిలిటరీ ఎక్స్పెండిచర్ భారతదేశానికి సంబంధించినటువంటి మిలిటరీ వ్యవస్థను పటిష్టం చేసుకుంటా ఉంది అని గుర్తుంచుకోవాలి. సో ఓవరాల్గా దీనికి సంబంధించి క్వశ్చన్ అడగడానికి అవకాశం ఉంటుంది. అలా క్వశ్చన్ అడిగితే మీరు ఈ ఎస్ఐపిఆర్ఐకి సంబంధించిన రిపోర్ట్ గురించి క్వశ్చన్ అడిగితే మిలిటరీ వ్యయంలో భారత్ స్థానం ఎంత అని అంటే నాలుగు అని చెప్పాల్సి ఉంటుంది. మరి ఇందులో టాప్ ఫైవ్ కంట్రీస్ ఏమున్నాయి అని అంటే U S A, China, Russia, India, Saudi Arabia అని చెప్పాలి. ఓకేనా? సో ఇలా ఇగో ఈ అంశాన్ని మీరు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో అప్డేట్ చేసుకోండి. సో దీనికి సంబంధించి very very important. My health is good now, thank you one and all. So ఇది స్టాక్హోమ్ పీస్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఇచ్చినటువంటి రిపోర్ట్ అనేటువంటి అంశాన్ని మనం ఇక్కడ గుర్తించాలి. ఈ స్టాక్హోమ్కి సంబంధించినటువంటి ఇన్స్టిట్యూట్ ఎప్పుడు స్థాపించబడింది అని అంటే పంతొమ్మిది వందల అరవై ఆరులో స్థాపించబడింది అనేటువంటి అంశాన్ని గుర్తుంచుకోండి. ఎప్పుడు అని అంటున్నాం, పంతొమ్మిది వందల అరవై ఆరులో గుర్తించబడింది అనేటువంటి అంశాన్ని దీన్ని.